హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చికెన్ కర్రీ చేయబోతున్నాను. టేస్టీగా గ్రేవీతో రావాలంటే ఇలా ట్రై చేయండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఫస్ట్ చికెన్ బాగా రెండుసార్లు కడగాలి. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, కర్రీకి సరిపడినంత కారం. నేను కొంచెం కారం ఎక్కువ వేసుకుంటున్నాను, కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకుందాము. ఇప్పుడు రెండు స్పూన్లు పెరుగు వేసుకుందాము. ఇప్పుడు చికెన్ కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు పక్కన పెట్టేసి ఆనియన్స్ కట్ చేసుకుందాము. మీడియం సైజు ఉన్న మూడు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అయితే కట్ చేసుకోవడం అయింది. ఇప్పుడు కర్రీ ఎలా వేయాలో చూసేద్దాం. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఫ్రై చేయడం అయితే పూర్తయింది. ఇప్పుడు చికెన్ వేసుకుని ఫ్రై కలుపుకుందాము.
మనం ముందుగానే చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, చికెన్ బాగా కలిపేసుకుని టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా మూత పెట్టేసుకుని మగ్గించుకుందాము. కర్రీ కోసం మసాలా అయితే రెడీ చేసుకుందాము. దీనికోసం చిన్న మిక్సీ జార్ తీసుకుని నాలుగు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, మీడియం సైజు ఉన్న చిన్న దాల్చిన చెక్క ముక్కలు, నాలుగైదు లవంగాలు, రెండు ఇలాచి వేసుకుని మెత్తగా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చికెన్ అయితే బాగా ఉడికింది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే వేసుకుందాము. మసాలా పేస్ట్ అయితే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని వేసుకుందాం. మసాలా వేసేసుకున్న తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టేసుకుని ఉడికించుకుందాము. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ముక్క కూడా సాఫ్ట్గా ఉడికింది చూడండి. గ్రేవీగా టేస్టీగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.